అందరికీ నమస్కారం. ఈరోజు మన Sarva Bhakti ఛానల్లో కృష్ణం వందే జగద్గురు బాలకృష్ణుని నామకరణం గురించి మాట్లాడుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఆ కృష్ణ భగవానుడి ఆశీర్వాదం పొందుదాం. మన చిన్ని కృష్ణ బాలకృష్ణుని నామకరణం ఎలా జరిగిందంటే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు యుగ యుగాన జన్మిస్తానని చెప్పినవాడు శ్రీకృష్ణుడు. కృష్ణుని గురించి ఆయన చెప్పిన మాటల గురించి ఎంత అర్థం చేసుకుంటే జీవితం అంత పరిపక్వత పొందుతుంది. అలాంటి శ్రీకృష్ణుడి నామకరణం ఎలా జరిగిందంటే, ఒకనాడు దేవకి తన భవనంలోని మేడమీది గది ముదరున్న విశాల ప్రదేశంలో నిలుచుంది. యాదాలాపంగా ప్రకృతిని ప్రవేశించి చూసే ఆమె ఆకాశాన్ని చూసింది. నీలాకాశం కదిలే మబ్బులపై కండ్లు పడ్డాయి. ఇలాగే ఉంటాడు నా పిల్లాడనుకుంది. అలాగే చూస్తూ నిలుచుంది. వీనిలాకాశంలో మబ్బులు చెల్లా చెదురయ్యే వరకు పిచ్చిదానిలా చూస్తూ నిలబడింది. ఆ మబ్బులు తమాషగా ఓ పిల్లవాని ఆకారంగా కనబడడంతో మరింత ఆశ్చర్యపోయింది. ఆ ఆకారంలో దేవకి కాళ్ళు చేతులు మరచిపోలేని కండ్లు ముఖము స్పష్టంగా చూసింది. ఆ మేఘశ్యాముని తలుచుకొని మురిసిపోయింది. ఆ సమయంలో గర్గాచార్యుల వారు వసుదేవుడు అక్కడికి వచ్చారు. ఆమె ఆనందంలో పాలు పంచుకున్నారు. కులగురువులు దేవకి యశోదల ప్రియ సంతాన జాతకాన్ని చూశారు. మహర్షులు పండితుల సూచనల ప్రకారం ఆ పిల్లవాని పేరు క చ గ లతో ప్రారంభమవ్వాలి. తమాషగా దేవకి ఊహించుకున్న ఊహల ఘనశ్యాముడే ఆ పిల్లవాడు పేరయ్యింది. దేవకి ఆరాధనలోని అంతర్యాన్ని గ్రహించిన వసుదేవుడు ఆ మర్నాడు మేఘశ్యాముని ప్రతిరూపంగా ఓ నల్లపాలరాతి విగ్రహాన్ని తెచ్చి ఆమెకిచ్చాడు. ఎంతో సంతోషపడిన ఆమె ఆమె ఆరాధనను ఆ విగ్రహంతో ప్రారంభించింది. ప్రాణప్రదం చేసుకుంది. దానికి ఘనశ్యాముడని పేరు పెట్టుకొని మురిసిపోసాగింది. ఆ బొమ్మ అందులోని ఆమె ఆనందం దేవకీ వసుదేవులకు గర్గుల వారికి తప్ప మరెవరికీ తెలియదు. అక్కడ గోకులంలో తన పిల్లవానికి నామకరణ మహోత్సవం నందయశోదలు చేయదలిచారు. దానికి తగ్గట్లుగానే నందుని భవంతి సభ ప్రాంగణం వగైరాలు అలంకరిస్తున్నారు. అద్భుత శోభలతో మామిడి తోరణాలు, అరటి చెట్లతో అందర్నీ ఆహ్లాదపరుస్తోంది వాతావరణం.
కులగురువులు గర్గాచార్యుల వారు తమ ఇంటికి పరివారంతో నందుని ఇంటికి వచ్చారు. కుల గురువులను మేళతాళాలతో సాదరంగా ఆహ్వానించారు. నందుడు కులగురువులను విలువైన బహుమతులతో గౌరవించాడు. యశోద తన ముద్దుల పిల్లవాడిని తెచ్చి కులగురువుల చేతిలో ఉంచింది. గర్గుల వారు తన అదృష్టంగా ఆ పిల్లవాడిని స్వీకరించి పూజ చేయించారు. పాలు, తేనె నాకించారు. ఆచార వ్యవహారాల మధ్య ఆ బాలునికి కృష్ణుడని నామకరణం చేశారు. ఇలా కృష్ణుని నామకరణం జరిగింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూడండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.